మే ఇరవై ఏడున వైశ్య అచీవర్స్ అవార్డ్స్ రెండు వేల ఇరవై ఐదు లోగోను ఆవిష్కరించిన సంగీత దర్శకుడు ప్రశాంత్ విహారీ. వైశ్య సమాజంలో భావితరానికి మార్గదర్శకులుగా నిలిచే వ్యక్తులను గుర్తించి గౌరవించడానికి వైశ్య అచీవర్స్ అవార్డులను మే ఇరవై ఏడవ తేదీన ప్రదానం చేయనున్నట్లు వాసవి బిజినెస్ గ్రూప్ వ్యవస్థాపకులు మదిపడిగే రాజు తెలిపారు. విద్య, వైద్యం, సినిమా, క్రీడలు, వ్యాపారం, సాంకేతికత, ఆవిష్కరణ, సామాజిక సేవ వంటి పద్దెనిమిది విభిన్న రంగాలలో ఈ అవార్డులు అందజేస్తున్నట్టు తెలిపారు. సోమవారం ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో రాజు మాట్లాడుతూ, ప్రపంచవ్యాప్తంగా ఆయా రంగాలలో అపూర్వమైన ప్రతిభ కనబరిచిన వ్యక్తులు ఈ అవార్డుల కోసం దరఖాస్తు చేసుకోవచ్చన్నారు. ఈ సందర్భంగా అవార్డులను సంబంధించిన లోగోను సంగీత దర్శకుడు ప్రశాంత్ విహారీ విడుదల చేశారు. V3News, లక్ష్యం సమాజహితం.
Two, one.
Bottle achievers ఇంకో అచీవర్స్ ని తీసి ఇంకా పెద్ద అచీవర్స్ చేయాలనే ఉద్దేశంతో ఈ వైశ్య అచీవర్ అవార్డ్స్ మే ట్వంటీ సెవెన్ ఆహ్వానం ఆహ్వానం రిసార్ట్స్లో ఈవినింగ్ ఫైవ్ ఓ క్లాక్ నుండి మనము అది పెద్ద ఎత్తున, అంటే మా కమ్యూనిటీలో ఉన్న అతిరథ మహారథులు అందరూ వస్తారు. దాంట్లో ఒక ఎయిటీన్ కేటగిరీస్ వైశ్యులకు మేల్ కానీ ఫీమేల్ కానీ ఎవరైతే వాళ్ళు లైఫ్లో మంచి అచీవ్ చేసుకున్నారో వాళ్ళకు అవార్డ్స్ ఇవ్వాలని సంకల్పించుకున్నాము. అది ఏంటంటే ఒక ఆలోచన వచ్చింది. మేము లాస్ట్ సిక్స్ ఇయర్స్ బ్యాక్ ఒక వాసవి బిజినెస్ గ్రూప్ అని స్టార్ట్ చేసినప్పుడు దాంట్లో బిజినెస్ ఎంటర్ప్రెనర్స్ అందరినీ ఒక తాటిపైకి తెచ్చేసి చాలా పెద్ద ఎత్తున బిజినెస్ నెట్వర్క్ గ్రూప్గా ఇవాళ రెండు తెలుగు రాష్ట్రాల్లోనే కాకుండా ప్రపంచవ్యాప్తంగా మేము ముందుకు తీసుకెళ్తున్నాము. అందులో భాగంగానే why can't we give a good, అంటే సమాజంలో ఇప్పుడు చాలా మందికి తెలియదు వైశ్యులు అనేది, అంటే ఎంతసేపు వాళ్ళ వ్యాపారము వాళ్ళ లో ప్రొఫైలే చేస్తుంటారు. బట్ మన దాంట్లో కూడా ఒక అర్జున్ అవార్డు ఉన్నాడు, లైక్ కేపీసీ లాంటి, అంటే రెండు తెలుగు రాష్ట్రాల్లో అంబేద్కర్ స్టాచ్యూ కట్టింది మా మేము ప్రౌడ్గా చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతుంటాము. జిఎంఆర్ జిఎంఆర్ గారు మన ఎయిర్పోర్ట్ కట్టింది, పొట్టి శ్రీరాములు గారు, మా రోసయ్య గారు, వీళ్ళందరూ మా కమ్యూనిటీ అని మేము చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతుంటాం. సో అట్లాంటి వాళ్ళను ఇంకా బయటకు తీసి వాళ్ళను వాళ్ళకు ఒక అవార్డు తోటి సత్కరించుకోవాలని మేము ఈ ఆ, కార్యక్రమాన్ని రూపదలుచుకున్నాము. సో ఎ- ఎప్పుడైతే నేను అనుకున్నానో, ఇమ్మీడియట్లీ మా డైరెక్టర్ నరేష్ గారికి ఈ ఈ ఆలోచన చెప్పగానే, immediately, "Sir, we can go ahead, మనం చాలా పెద్ద ఎత్తున చేద్దామని చెప్పేసి ఆయన చెప్పగానే, మా డాక్టర్ కళ్యాణి గారు, she also she a dentist and last twenty two years నుంచి డాక్టర్గా వారికి మంచి అనుభవం ఉంది. అలాగే ఇంకో డాక్టర్ డాక్టర్ జగన్నాథ్ గారు, వారు కూడా రైట్, డన్, మనం ముందుకు వెళ్దామని చెప్పారు. అలాగే డైమండ్ జ్యువెలర్స్, డైమండ్ జ్యువెలరీలోనే రెండు తెలుగు రాష్ట్రాల్లో మా కమ్యూనిటీలో మంచి పేరు పొందిన సృజన్ జ్యువెలర్స్ చైర్మన్ రవి గారు, అలాగే అరుణ్ వజ్రా ఈవెంట్స్ అండ్ ఆహ్వానం అండ్ అరుణ్ ఫైర్ వర్క్స్, గత ముప్పై నలభై సంవత్సరాలుగా వాళ్ళు ఈ ఫైర్ వర్క్స్ లో మంచి అనుభవం ఉన్న వాళ్ళు. అ- అట్లాగే ఆహ్వానం రిసార్ట్ వాళ్ళదే. సో జస్ట్ కొద్ది రోజుల పరిచయంలోనే మనం ముందుకెళ్దామని చెప్పేసి ఆయన చెప్పడం, నీలిమ గారు నీమాక్స్ అధినేతి, ఆ, మన పప్పిశెట్టి శివకుమార్, is into investments and banking, Indio oil, Indigo oil అనేది ఇప్పుడు ఇండియాలోనే మంచి cold press oil founder and chairman Satish గారు, and Santosh Chegu is into what is a fashion designer and everything. So ఇలాంటి అందరూ ఒక నైన్ మెంబర్స్ కలిసి మేము ఒక ఎయిటీన్ మెంబర్స్ కి అవార్డ్స్ ఇవ్వాలనే సంకల్పంతో ముందుకు వచ్చాము. సో ఈ ఒక చిన్న ప్రయత్నంగా స్టార్ట్ చేసి ఇవాళ twenty eighth April, this month twenty eighth April Taj ఫలక్నామాలో curtain raiser event చేస్తున్నాము. సో అంటే ఒక చిన్న ఆలోచన, చిన్నగా చేద్దాం అనుకునేది వాళ్ళ తాజ్ ఫలక్నామాలో కర్టన్ రేజర్ ఈవెంట్ చేస్తున్నాం అంటే, సో ఆ ఏ రేంజ్ లో చేస్తున్నామో మీరు అందరూ ఊహించుకోవచ్చు. సో అందులో భాగంగానే మీరందరూ మాకు సహకరించారు. అండ్ మరొకసారి మీ అందరికీ, మీడియా మిత్రులందరికీ చాలా చాలా ధన్యవాదాలు. మేము ఈ చేస్తున్న ప్రయత్నాన్ని మీ అందరూ కూడా సహకరించి ఆ, మీరు తప్పకుండా మంచి ప్రచారం చేసి మా అందరికీ మీ సపోర్ట్ ఇవ్వాలని కోరుకుంటూ, thank you very much once again, thanks a lot. మా డైరెక్టర్స్ అందరికీ ఒకసారి ఆ, మీ అందరి ము- సభాముఖంగా వీళ్ళందరికీ thanks చెప్పుకుంటున్నాను. Thank you very much all of you, thanks a lot.
Sir, ఏ కేటగిరీలో అవార్డ్స్ కేటగిరీ?
మేము ఎయిటీన్ కేటగిరీస్ ఉన్నాయి. సో ఆ ఎయిటీన్ కేటగిరీస్ నేను అన్ని, అంటే చాలా పెద్ద లిస్ట్ ఉంది అది, నేను మీకు Eighteen categories.
వేరే వాళ్ళు total eighteen categories. Next వేరే వాళ్ళు.
ఆ, చెప్పండి.
Myself, Meda Naresh అండి, the director V A Awards.
ఏ, నువ్వు వెనక్కి రా కొద్దిగా.
So thank you all the media to come here uh, to cover this event, and I'm extremely thankful to all of you for addressing uh, this to public. See, first of all, uh, next question when we are conducting so Achievers Award, అనగానే second first question, who are the achievers? So who are eligible to get this award అనేది the first question. See, so uh, by having the name Vaishya Achievers Award, who are the achievers? Achievers are the true achievers అండి. So true achiever is someone with exceptional talent, unwavering focus, and the courage to overcome all challenges, inspiring everyone around them. They don't chase fame, but They work to guide and uplift others. At our awards event, we celebrate such selfless heroes who make a real difference in our communities. So it's all of our responsibility to identify such people and honor them. For that, we have a special jury, special advisory committee.
Sorry sorry, నేనే నేనే sorry
So yeah, so definite గా ఈ విఏ అవార్డ్స్ తీసుకున్న వాళ్ళు ఇన్స్పిరేషన్ అవుతారు చాలా మందికి, చాలా మందికి చెప్పుకునే స్టేజ్ ఇది ఎదుగుతుందని ఆశిస్తున్నాను.
sorry.
Thank you.
మన మార్కెట్లో రిలీజ్ చేస్తున్నాము. మన మీడియా త్రూ కానీ ఇంకా ఆ, కొన్ని సోషల్ మీడియాలో మనం ఈ ఫైల్ని మనం రిలీజ్ చేస్తున్నాము. సో వైశ్య కమ్యూనిటీలో ఉన్న ఎవరైనా, ఎక్కడ ఉన్నా, వరల్డ్లో ఎక్కడ ఉన్నా వాళ్ళు పార్టిసిపేట్ కావచ్చు. వాళ్ళు కానీ లేకుంటే వాళ్ళ తరపు నుంచి ఇంకెవరైనా కూడా వాళ్ళని నామినేట్ చేసుకునే ఈజీ ప్రాసెస్ ఇది. ఓకే, సో అండ్ వాళ్ళు మంచి మంచి ఆ, పెద్దగా ఆ, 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 మన మెంబర్స్ని ప్ర ప్రపంచవ్యాప్తంగా చాలా పేరు పొందిన వాళ్ళే ఉన్నారు. సో వాళ్ళు ఏం చేశారంటే, ఆ కేటగిరీ వచ్చిన వాళ్ళందరినీ మంచిగా అందులో అంతా సెలెక్ట్ చేసి, అందరినీ ఫిల్టర్ చేసి, మన్ యాక్చువల్లీ ఎవరికి రావాలి, ఎవరికైతే యూస్ఫుల్ ఉంటుంది అండ్ ఎవరు రియల్గా హార్డ్ వర్క్ చేసి వచ్చారు, అదంతా ఎలకేట్ చేసేసి మనం ఫిల్టర్ చేసి మనం సెలెక్ట్ చేస్తారు. So this is good process, but final decision will be by the jury only. Thank you so much.
అంటే చాలా మంది ఫీలింగ్ ఏంటి అంటే అమ్ముకుంటారేమో, లేదంటే ఫ్రీగా ఇచ్చేస్తారేమో. డిఫరెంట్ కేటగిరీస్ మనకు తెలిసిన వాళ్ళకి జూరీ వాళ్ళు డిసైడ్ చేసిన తర్వాత, వాళ్ళకి అవార్డ్, అచీవ్మెంట్ అవార్డు ఇచ్చిన తర్వాత, దాని తర్వాత ప్రాసెస్ వాళ్ళకి మనం వెన్నంటే ఉండి వాళ్ళ అచీవ్మెంట్ నెక్స్ట్ అచీవ్మెంట్ ఎలా చేయాలి, వాళ్ళ మార్కెటింగ్ కానీ, ఫైనాన్షియల్గా కానీ, లేకపోతే మా ఒక సపోజ్ ఫర్ ఎగ్జాంపుల్ వాళ్ళకి మనీ పరంగా కానీ, ఏదైనా కానీ మా మా తరఫు నుంచి డెఫినెట్ గా మా హెల్ప్ ఉంటుంది. So it is not like any other awards. We're going to take care of them after the achievement award. అంటే మనం వాళ్ళని అవార్డ్ చేసిన తర్వాత కూడా మనం ముందుకు సాగదీస్తున్నాం. అదే మా యూఎస్పీ. ఇప్పటి వరకు ఎవరు చేయలేదని మేము చేస్తున్నాం. సో ఈ ఎయిటీన్ మెంబర్స్ మనం ఎవరైతే ఆ, మనం అచీవ్మెంట్ అవార్డ్స్ ఇస్తున్నామో వాళ్ళందరికీ నెక్స్ట్ లెవెలే ఉంటుంది తర్వాత. సో అందరూ అవార్డ్స్ కి నామినేట్ చేస్తారు.
Good evening, everybody. Well, my name is Santosh, founder C E O of Medusa Fashion Pro and Stealth A I and Robotics Private Limited.
ఈయన బ్యా ఈయన బ్యాక్గ్రౌండ్ ఒకటి బాగుంది.
And uh, I completely agree with all the directors here about Vaishya Achievers Awards. So I, I first thank all the media partners present here to witness the amazing event happening soon.
So I won't, I'm not going to talk much about all the awards, but you know, one best award I would love to uh, give you an example of, so which is Innovator of Tomorrow. So Innovator of Tomorrow is all about the entrepreneurs who are starting up their new ventures. So we are mainly fo- focusing on startups, and we help them achieve goals. And we also ensure that we give them a beautiful limelight in a mark. So మన వైశ్య కమ్యూనిటీలో చాలా మంది అచీవర్స్ ఉన్నారు. కాకపోతే ఆ ఎక్స్పోజర్ దొరకనందువల్ల ఈ మేజర్ ఛాలెంజెస్ అన్ని ఫేస్ చేస్తున్నారు. So we're here sitting and you know providing them best of best, what do you call, uh, uh, future projections అవ్వచ్చు or uh, investments. So we are also going to help them by investing in their startups as well. So మనందరికీ తెలిసిన ఒక షార్క్ ట్యాంక్ అనేది ఏదైతే ఉందో, అలాగే మన విఏఏ వైశ్య అచీవర్స్ అవార్డ్స్ తరపు నుంచి కూడా మేము we encourage all the startups and at the same time we also invest in them and guide them.
వస్తున్నా ఆగురా, వస్తున్నా వస్తున్నా నేను బయట ఉన్నా, వస్తున్నా ఆగు.
So ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క ఆంటర్ప్రెన్యూర్, సో సక్సెస్ఫుల్ ఆంటర్ప్రెన్యూర్ అందరూ సజెషన్స్ సజెషన్స్ ఇచ్చి వాళ్ళందరికీ పైనకి తీసుకుని వస్తారు. And I thank all the media partners here. Thank you so much.
Myself Farooq, uh, founder of Arun Fireworks, Vajra Events and Ahvanam. Good to associate with V A and already వా గురించి అందరు చెప్పేశారు, so I don't waste time. So నా యూఎస్పీ పాయింట్ ఆఫ్ వ్యూలోకి వచ్చేప్పటికి చాలా మంది అవార్డ్స్ ఈవెంట్ చేస్తుంటారు. సో అవార్డ్స్ ఈవెంట్ అంటే ఏదో వచ్చారు, అవార్డు తీసుకుని అలా వెళ్ళిపోయారు కాకుండా, so it will be red carpet experience of the top event awards ఏవైతే జరుగుతున్నాయో, సైమా, ఐఫా, ఆ science of area, we will be in the top five, uh, we promise it. And in terms of not only the award and the point కాకుండా, it's a cultural extravaganza experience of red carpet event అనేది that we can assure as an event uh, expertise in this last. ఒక ఈవెంట్ చేయాలి అంటే దానికి తగ్గ సరౌండింగ్స్ ఉండాలి. So if you see today flip side, ఒక ప్రెస్ మీట్ పాయింట్ ఆఫ్ ఏదో ప్రసాద్ గారు ఇంకో చోట కూడా పెట్టొచ్చు, కానీ ఇటువంటి nature abundant place, if you see the place, అంటే whatever we do, we want something to be present out of box. So that's what. And finally, uh, after the event, everyone says, "Wow, wow."
ఆగురా రే. ఆ,
That's what we are. Thank you.
Right పో.
So once again, thank you all our directors. April twenty eighth our curtain raiser event at uh, Taj Falaknuma Palace, uh, and May twenty seventh is our main event, uh, that is at Ahvanam, Gandipet. So అందరూ తప్పకుండా రావాలి అండ్ తప్పకుండా అందరూ నామినేషన్ చేసుకోండి. రేపటి నుంచి మా వెబ్సైట్లో చూసినా, సోషల్ మీడియాలో చూసినా, ప్రింట్ మీడియాలో, ఎలక్ట్రానిక్ మీడియాలో నామినేషన్స్ ప్రక్రియ ఎలా ఉంటుంది అనేది రేపటి నుంచి మీకు అందరికీ తెలుస్తుంది. So once again, thank you each and every. మీ అందరికి మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు. Thank you.
Request Madhuri garu to give.
Vote of thanks before we do the launch.
Two, three, start.
Ready, one, two, three. Thank you.
Prashant Vihari, our music director, for accepting our invitation. And he is now going to launch V A A uh, digital logo. Thank you.
I request the digital logo to launch. Logo of the uh, Vysya Achievers Awards. So congratulations and uh, all the very best. May God bless uh, all the endeavors that are uh, to be going forward. Thank you. So good to be here.